Hello, welcome back to my channel. మనం ఈరోజు వీడియోలో arunachala గిరి ప్రదక్షిణ మహత్యం ఏమిటో తెలుసుకుందాం. పంచభూత శివలింగాలలో ఒకటి అరుణాచలంలోని అగ్నిలింగం. ప్రపంచంలోనే అత్యంత మహిమ కలిగిన పుణ్యక్షేత్రాలలో Tiruvannamalai ఒకటి. దీనినే అరుణాచలం అని కూడా పిలుస్తారు. ఇక్కడ ప్రతి పౌర్ణమి రోజు arunachala giri ప్రదక్షిణ చేస్తే ఏడేడు జన్మల పాపాలు తొలగిపోతాయని నమ్ముతారు. పౌర్ణమి రోజు ఎంతోమంది భక్తులు గిరి ప్రదక్షిణ చేసేందుకు తరలివస్తారు. పరమశివుడు అగ్నిలింగ రూపంలో వెలిసిన arunachala క్షేత్రం ఎన్నో మహిమలతో ప్రసిద్ధి చెందినది. arunachala giri ప్రదక్షిణ చేస్తే కోరుకున్న కోరికలు నెరవేరుతాయని పండితులు చెబుతున్నారు. శివనామస్మరణ చేస్తూ పున్నమి వెలుగులో గిరి ప్రదక్షిణలు చేయడం వల్ల అనేక పాపాలు తొలగిపోతాయి. కొండ మీద వెలసిన దేవుడు కాకుండా కొండే దేవుడిగా వెలిసిన క్షేత్రమే arunachala క్షేత్రం. ఈ కొండ చుట్టూ పద్నాలుగు కిలోమీటర్లు ఉంటుంది. గిరి ప్రదక్షిణ చేసే ప్రతి అడుగుకు జన్మ జన్మ పాపాలు నశిస్తాయని అంటారు. arunachala giri ప్రదక్షిణ చేయటం అంటే శివుడి చుట్టూ ప్రదక్షిణ చేసినంత పుణ్యంగా నమ్ముతారు. గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు పాటించాల్సిన నియమాలు. arunachala giri ప్రదక్షిణ చేసేటప్పుడు కొన్ని నియమాలు తప్పనిసరిగా పాటించాలి. అప్పుడే మీరు చేసే కార్యం నెరవేరుతుంది, పుణ్యఫలం లభిస్తుంది. గిరి ప్రదక్షిణలు చేసేటప్పుడు చెప్పులు లేకుండా నడవాలి. గర్భవతి ఎలా నడుస్తుందో ఆ విధంగా పరమేశ్వరుణ్ణి తలుచుకుంటూ ఆయన నామాన్ని జపిస్తూ నెమ్మదిగా ప్రదక్షిణలు చేయాలి. ఉదయం తొమ్మిది లోపు గిరి ప్రదక్షిణ చేయడం మంచిదిగా చెబుతారు. గిరి ప్రదక్షిణ చేయాలనుకుంటున్న వాళ్ళు తమ వెంట ఎక్కువ బరువు ఉన్న వస్తువులను తీసుకెళ్లకుండా ఉండటమే మంచిది. ఎడమ వైపు మాత్రమే ప్రదక్షిణలు చేయాలి. కుడివైపు సిద్ధులు, దేవతలు అదృశ్య రూపంలో ప్రదక్షిణలు చేస్తుంటారని చెబుతారు. ఓం arunachala shiva అని స్మరణ చేస్తూ గిరి ప్రదక్షిణలు చేయాలి. దారి మధ్యలో రమణ మహర్షి ఆశ్రమం తప్పక సందర్శించాలి. ఇక్కడ ధ్యానం చేయడం వల్ల మానసిక ప్రశాంతత లభిస్తుంది. అలాగే గిరి ప్రదక్షిణ సమయంలో అన్నదానం చేయడం మంచి ఫలితాలను ఇస్తుంది. వివాహం కాని వారు దుర్వాస మహర్షి దేవాలయం దగ్గర ఉన్న చెట్టుకి తాడు కట్టడం వల్ల వివాహం కుదురుతుంది. అలాగే సంతానలేమితో బాధపడుతున్న వారు కూడా ఇక్కడ మొక్కుకొని ముడుపు కట్టడం వల్ల సంతాన భాగ్యం లభిస్తుంది. ఏ రోజు చేస్తే ఎలాంటి ఫలితాలు లభిస్తాయి? గిరి ప్రదక్షిణ చేసేందుకు వారంలో అన్ని రోజులు మంచివే. అయితే ఏ రోజు ప్రదక్షిణ చేస్తే ఎటువంటి ఫలితాలు కలుగుతాయో తెలుసుకుందాం. సోమవారం ప్రదక్షిణలు చేస్తే జనన మరణ బాధల నుండి బయటపడతారు. మంగళవారం ప్రదక్షిణ చేస్తే అప్పుల బాధలు తొలగిపోతాయి. బుధవారం ప్రదక్షిణలు చేయడం వల్ల మహాపండితులు అవుతారు. గురువారం ప్రదక్షిణలు చేయడం వల్ల కారణ జన్ములు అవుతారని చెబుతారు. అలాగే శుక్రవారం చేస్తే శివుడి ఆశీస్సులతో సకల సంపదలు దక్కుతాయి.
శనివారం ప్రదక్షిణలు చేస్తే మానసిక, శారీరక సమస్యలు ఉన్నవాళ్ళు బాధలు తొలగిపోతాయి.